ముమ్మిడివరం మండలంలో బాధితులకు అండగా డిజిటల్ బుక్‌ను మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఆవిష్కరించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతిపరులు పైన రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో అన్యాయం జరుగుతోందని విమర్శించారు. తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్న పోలీసుల తీరు వెంటనే మారాలని, లేనిపక్షంలో వైసీపీ అధికారంలోకి రాగానే బాధ్యులు మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ మాట్లాడుతూ, మంత్రి లోకేష్ తీసుకొచ్చిన రెడ్ బుక్ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికే. కానీ జగన్ మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ నేడు ప్రపంచం అంతా చూస్తోంది. ప్రజల సమస్యలను అందులో నమోదు చేసుకోవాలి అని పిలుపునిచ్చారు. ముమ్మిడివరం నియోజకవర్గ పరిశీలకుడు చెల్లిబోయిన శ్రీను మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగాన్ని పక్కనబెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోంది అని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యదర్శి పెన్మేత్స చిట్టి రాజు, రాష్ట్ర మహిళా కార్యదర్శి కాశి మునుకుమారి, ముమ్మిడివరం నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి కాశి రామకృష్ణ, కౌన్సిలర్ బొంతు బుజ్జిబాబు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైతే లోకేష్ పరిపాలనా తీరు కావచ్చు వాళ్ళు చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా కాంగ్రెస్ పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన తప్పుడు కేసులు బనాయిస్తూ తప్పుడు మార్గాల్లో వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తూ ఇవాళ పరిపాలన ఈ పదిహేను నెలల కాలంగా చూసాం. ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మన అధికారం కోల్పోయిన తర్వాత ప్రతి ఒక్కరికి అండగా నిలబడాలి, ఇవాళ ప్రతి ఒక్కరికి మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ డిజిటల్ బుక్ అని ఏదైతే మన పార్టీ శ్రేణులకు జరుగుతున్న ఇబ్బందులన్నీ కూడా ఇవాళ పార్టీ దృష్టిలో ఇవాళ పెట్టాలి. ఏదైతే మనం పెట్టిన తర్వాత రేపు రాబోయే రోజుల్లో ఏదైతే ఖచ్చితంగా అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. ఇప్పటికే ప్రజల్లో ఈ పదిహేను నెలల కాలంగా ఏదైతే అమలు చేస్తానన్నటువంటి హామీలు కావచ్చు, ఏదైతే వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కావచ్చు, ఎక్కడా కూడా అమలు చేసిన దాఖలాలు లేవు. ఇవాళ సూపర్ సిక్స్ మేము అమలు చేస్తామని చెప్పి పండగలు చేసుకుంటూ లేకపోతే వాళ్ళు ఇవాళ ఉత్సవాలు చేసుకుంటున్నారు. కానీ ప్రజలకు ఎక్కడా కూడా అందిన దాఖలాలు ఎక్కడ మనం చూసినట్టు ఇవాళ మనం ప్రజలందరూ కూడా ఇవాళ క్లియర్గా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు అందడం అనేది ఎక్కడా కూడా జరగలేదు. ఇవాళ ఇవాళ జరగకపోగా ఇవాళ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఏదైతే లోకేష్ అమలు చేస్తున్నటువంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే అక్కడ ఉన్న నాయకులను కానీ అక్కడ ఉన్న కార్యకర్తలు కానీ ఇబ్బందులు గురి చేస్తూ ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ దుర్మార్గాల్ని ఇవాళ మనం రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే తప్పుడు కేసులు వాళ్ళ మీద పెడుతూ ఎవరినైతే ఇబ్బందికి గురి చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. రేపు వాళ్ళకి జరిగిన ఇవాళ జరిగిన అన్యాయానికి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ బుక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇరవై నాలుగో తారీఖున ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఇవాళ అది ఓపెన్ చేయడం జరిగింది. నిన్ననే జిల్లా అధ్యక్షులు వారు ఆధ్వర్యంలో అమలాపురంలో లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి ఇవాళ మన నియోజకవర్గంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ రెడ్ బుక్ ఏదైతే ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో పడుతున్న ఇబ్బందుల్ని ఇవాళ మనం ఏదైతే డిజిటల్ బుక్ అనేది ఏదైతే మనం లాంచ్ చేస్తున్నామో మీ ఇబ్బందుల్ని ఆ డిజిటల్ బుక్ లో నమోదు చేసుకున్నట్లయితే రేపు రాబోయే రోజుల్లో ఏదైతే మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఆ రోజు ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టిన అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా ఆ వాళ్ళకి శిక్ష పడే విధంగా, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా, ఎవరైతే బాధితులకు న్యాయం జరిగే విధంగా ఇవాళ ఈ రెడ్ ఏదైతే ఈ డిజిటల్ బుక్ లో నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ఎవరైతే సామాన్య ప్రజలు కూడా ఎవరైతే ఈ ప్రభుత్వంలో బాధింపబడ్డారో, ఎవరైతే ఇవాళ అన్యాయంగా కేసులు అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి కలిగిన ఇబ్బందిని ఈ డిజిటల్ బుక్ లో నమోదు చేసుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే రెండు సంవత్సరాలు సుమారు సంవత్సరంన్నర గడిచిపోయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే ఇవాళ మన కార్యకర్తను కానీ ఇవాళ మన సానుభూతి పరుని కానీ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో అధికారి కావచ్చు, నాయకుడు కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళు దానికి తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి అందరికీ కూడా ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి ఖచ్చితంగా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల తరపున, నాయకుల తరపున, మన ఎవరైతే మన పార్టీ సానుభూతి పరుల తరపున జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముమ్మిడివరంలో ఎవరికైతే ఇబ్బంది కలిగిందో ఇవాళ డిజిటల్ బుక్ ద్వారా ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ ని మనం ఇవాళ మనం ఇవాళ లాంచ్ చేయడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ కి మీరు స్కాన్ చేసుకున్నట్లయితే మీ మీకు జరిగిన ఇబ్బందిని వాళ్ళు అడగడం జరుగుతుంది. దాంట్లో మీరు నమోదు చేసుకున్నట్లయితే అది డిజిటల్ బుక్ లో అది నమోదు అవుతుంది. ఒకసారి డిజిటల్ బుక్ లో నమోదు అయిన తర్వాత అది చెరిపేయడం కానీ, చెరిగిపోవడం కానీ, అది మర్చిపోవడం కానీ ఉండదు. ఎందుకంటే రెడ్ బుక్ అనేది మన కాగితంతో చింపేస్తే అది రెడ్ బుక్ లో పేజీలు చిరిగిపోతాయి. కానీ డిజిటల్ బుక్ లో అలా ఉండదు. జీవితకాలం నువ్వు జీవితం అయిపోయినా అది ఎన్నాళ్ళైనా సరే అది అలా నమోదు అయి ఉంటుంది. కాబట్టి జగన్ గారు చెప్పినట్లుగా ఏ అధికారి అయినా సరే, ముఖ్యంగా అధికారి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ ఏదో పచ్చ చొక్కాలు వేసుకున్నట్టు ఇవాళ నాలుగు మండలాల్లో మీరు ఏదైతే ఇవాళ అధికారంలో ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, వాళ్ళ ఆదేశాల మేరకు తప్పుడు కేసులు మీరు కానీ బనాయిస్తే తప్పనిసరిగా మీరు తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. మీరు రాష్ట్రం దాటి ఎక్కడికి పోరు, రాష్ట్రంలోని ఏదో ఒక మూల మీరు ఉద్యోగం చేసుకుంటూనే ఉంటారు. ఇవాళ మీరు పెట్టిన ఈ తప్పుడు కేసులకి ఖచ్చితంగా ఆ రోజు మిమ్మల్ని పిలిపించి ఖచ్చితంగా దానికి బాధితుడికి న్యాయం చేసే విధంగా, మీరు చేసిన ఈ తప్పుడు పనికి పశ్చాత్తాపడే విధంగా ఇవాళ చర్యలు ఉంటాయని మటుకు మీకు ఒకసారి గుర్తు చేస్తూ, ఇవాళ పరిపాలన ఇవాళ శాశ్వతం కాదు, ఎవరిది అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఇవాళ ఎవరైతే బాధింపబడ్డారో, అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేసే వరకు కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏ నాయకుడు వదిలిపెట్టడం మిమ్మల్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ద్వారా, మీడియా ద్వారా ఇవాళ ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఉన్న బాధింపబడ్డ వారు కానీ, అన్యాయానికి గురైన వాళ్ళకి కానీ ఇవాళ ఒక గొప్ప అవకాశం డిజిటల్ బుక్ లో నమోదు చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జై జగన్.